హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను గుడిలో పులిహోర ప్రసాదము అచ్చం అలా ఎలా ఉంటుందో అలా చేస్తున్నాను. నేను ఈ గ్లాస్తో అయితే రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. దీనికి సరిపడా చింతపండు తీసుకుంటున్నాను. అంటే కొంచెం పెద్ద నిమ్మకాయ ఉంటుంది కదా సైజు, అంత పెద్ద నిమ్మకాయ సైజు అంటే ఇలా తీసుకుంటున్నాను. కొంచెం మూడు గ్లాసులు తీసుకుంటే కొంచెం ఎక్కువైనా తీసుకోవాలి. నేనైతే రెండు గ్లాసులకి సరిపడా ఇలాగ చింతపండు తీసుకుంటున్నాను. ఇది కూడా చూడండి, ఇలా రెండు. ఇప్పుడైతే రైస్ కడిగేసి నేను గ్యాస్ మీద పెట్టిస్తాను. ఇప్పుడు దీంట్లో చింతపండులో కూడా వాటర్ పోసి చింతపండు నానబెట్టుకుంటాను. ఇవన్నీ చింతపండు ఇలా నానబెట్టుకుంటున్నాను, కాసేపు పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు పక్కన ఒక కళాయి పెట్టుకుంటున్నాను. ఈ పులిహోరకు సరిపడా పౌడర్ చేసుకోవడానికి కళాయి పెట్టున్నాను. ఒక రెండు స్పూన్ల పెద్ద శనగపప్పు, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ఆవాలు, మిరియాలు కొంచెం మిరియాలు కూడా వేస్తున్నాను. మినప్పప్పు ఒక స్పూను, ఒక స్పూను అదే రెండు గ్లాసులు కదా, రెండే స్పూన్లు అన్నింటికి వేసుకోవాలి. నేను జీలకర్ర కూడా రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇంక ఇవన్నీ వేపుకోవాలి. ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకోవాలి. చెప్పాను కదా, గుళ్ళో ప్రసాదంలా రావాలంటే ఇలా ఇవన్నీ వేపుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడి వేస్తే టేస్ట్ వస్తుంది, గుళ్ళో ప్రసాదంలానే వస్తుంది, అచ్చం గుళ్ళో ప్రసాదంలాగే వస్తుంది. ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా ఇందులో వేసుకోవాలి ఒక నాలుగు. ఇవన్నీ కొంచెం లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు వేపుకోవాలి. వేపుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇంక ఇదైతే ఫ్రై అయిపోయింది, ఇది దించేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు దీనిపైన అయితే చింతపండు పిండేసి పెడతాను. చింతపండు గుజ్జు వేసాను కదా, ఇది కూడా ఉడుకుతుంది. ఇందులో కొంచెం ఆయిల్ వేస్తున్నాను నేను. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుంటాను. రైస్ కూడా పొడిగా ఉడకాలి, మెత్తగా ఉడికితే బాగోదు, పొడి పొడిగా ఉండాలి రైస్. ఇంకా కొంచెం ఉడకాలి. ఇంకా రైస్ ఇలా ఉడకాలి, ఇంకా కొంచెం ఉడికితే సరిపోతుంది. అయిపోయింది, ఇలా పొడి పొడిగా రావాలి. గ్రైండ్ చేసుకున్నాను. ఈ పౌడరు ఇందులో వేసేయాలి.
పౌడర్ వేసుకొని ఇందులో కలిపేసుకొని దించేసుకోవాలి. దించుకొని పక్కన పెట్టుకోవాలి. పేస్ట్ చేసి పౌడర్ వేసాను కదా, నా దగ్గర మెంతులు లేవు, పౌడర్ కొంచెం ఇందులో కూడా వేసేస్తున్నాను, మెంతి పౌడరు. పోపుకు సరిపడ తాలింపుకి కళాయి పెట్టుకుంటున్నాను. ఇందులో ఆయిల్ వేస్తున్నాను. దీనికి కావాల్సినవి అయితే శనగపలుకులు, మినప్పప్పు, పెసరపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు. లాస్ట్లో ఇంగువ కూడా వేయాలి. ఇంగువ ఉంటే టేస్ట్ వస్తుంది, ఇంగువ కూడా వేయాలి. ఇంక పేస్ట్ కూడా ఇందులో వేసి ఇది మొత్తం కలుపుతాను. కొంచెం రైస్ వేడిగా ఉంది, కలుపుతున్నాను ఇలా. ఇందులో వేసాం కదా కల్లుప్పు, అది సరిపోతే సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలి. ఇంకా నేను ఎలా ఒకదాని తర్వాత కొంచెం కొంచెం వేసి కలుపుతున్నాను. వేసిన దానికి కొంచెం ఇది ఉండిపోయిందేమో, ఇది కలిపితే సరిపోతుంది. అది ఒకవేళ ఉండిపోయినా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, ఇంకోసారి చేసేటప్పుడు సరిపోతుంది. కానీ నేను వేసింది కొంచెమే ఉండిపోయింది, కానీ సరిపోయింది. కొంచెం పులుపు ఎక్కువైన వాళ్ళు చూసుకొని వేసుకోవచ్చు, సరిపోయింది, నాకైతే సరిపోయింది. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇందులో వేరుశనగ పలుకులు ఇంక ఇవన్నీ వేసేస్తున్నాను ఒకదాని తర్వాత ఒకటి. నూనె వే నూనె వేడెక్కిపోయింది, ఇవి కూడా వేసేస్తున్నాను. ఇంకా అన్నీ వేసేస్తున్నాను. ఇలా ఫ్రై అవ్వాలి. ఇంక ఇదైతే ఆపిస్తాను, గ్యాస్ స్టవ్ ఆపిస్తాను. ఇంక ఇందులో వేసేసుకొని కలుపుకుంటాను. ఇప్పుడైతే పులిహోర మొత్తం ఇది కలుపుకుంటున్నాను. ఈ తాలింపు పోపు అంతా వేసాను కదా, ఇదంతా కలుపుకుంటున్నాను. ఇంక ఇలా మొత్తం కలుపుకోవాలి. నేను వేసినవన్నీ అయితే ఐటమ్స్ అన్నీ సరిపోయాయి. చింతపండు పులుపు ఏంటి, ఆ పౌడర్ ఏంటి మొత్తం సరిపోయాయి. టేస్ట్ కూడా చూసాము, చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయాలంటే ఇది ఒకసారి ట్రై చేయండి. అచ్చం గుళ్ళో ప్రసాదం లాగే టేస్ట్ అయితే వచ్చింది. ఇలా చేస్తే మాత్రం గుళ్ళో ప్రసాదం లాగే ఉంటుంది. కొంచెం ఆయిల్ అయితే మాత్రం ఇలా అయితే ఎక్కువ పడుతుంది, ఆ పిండి అదంతా పౌడర్ వేసాం కదా. ఇంక ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.